శ్రీమాత్రే నమః. శ్రీ లలితాపరాభట్టారికాదేవి యొక్క అనుగ్రహము కలిగినట్లయితే సమస్తమైనటువంటి కోరికలు కూడా సులభంగా తీరుతాయి. అమ్మవారు శ్రీచక్ర అధిష్టాన దేవత. శ్రీచక్ర ఆరాధన, శ్రీచక్ర ఉపాసన అనేది జన్మ జన్మల నుంచి ఉన్నటువంటి పాపములనన్నీ కూడా భస్మము చేస్తుంది. ఎవరైతే కొన్ని జన్మలలో, కొన్ని కోట్ల జన్మలలో పుణ్యం చేసుకొని ఉంటారో వారు మాత్రమే శ్రీ విద్యను, శ్రీచక్రోపాసనను, లలితా సహస్రనామ స్తోత్ర పారాయణము నిత్యము కూడా చేయగలుగుతారు అని పెద్దలైన వారు చెబుతూ ఉంటారు. లలితా సహస్రనామం అనేది సామాన్యమైనటువంటి నామము కాదు. స్వయంగా లలితాపరాభట్టారికాదేవియే వశిన్యాది వాగ్దేవతల చేత చెప్పించబడినటువంటి నామములు అవి. వశిన్యాది వాగ్దేవతలు అంటే అమ్మవారి యొక్క అష్ట మాతృకా దేవతలు. వారి 8 మంది కూడా అమ్మవారి యొక్క వాక్ స్వరూపంలో వారికి అమ్మవారికి అభేదము అన్నమాట. వారే స్వయంగా అమ్మవారి యొక్క ఆజ్ఞ మేరకు, అమ్మవారి యొక్క ఆదేశం మేరకు, అమ్మవారి ఇచ్చినటువంటి శక్తి మేరకు చెప్పినది లలితా సహస్రనామము. లలితా సహస్రనామము అనేది తీర్చనటువంటి కోరిక ఇక ఏమీ లేదు. లలితా సహస్రనామము మోక్షమును కూడా ఇస్తుంది. కానీ దానిని తప్పులు లేకుండా చదవవలసినటువంటి అవసరం అత్యంత ఆవశ్యకము. అది మహాషోడశి విద్యను సంపుటీకరణం చేసుకుని ఉంటుంది. ప్రతి నామంలో కూడా 16 అక్షరాలు ఉంటాయన్నమాట. అంత గొప్ప విషయం అది, అంత గొప్ప విద్య అది. కాబట్టి దానిని చదివేటప్పుడు సరి అయినటువంటి క్రమంలో, సరి అయినటువంటి విధానంలో చదువుకోవాలి. దానిని చదవడానికి గురూపదేశం అవసరం లేదు, కానీ స్పష్టమైన పారాయణ లేదా ఆ యొక్క విధానము అనేది కావాలి. ఇది ఆ యొక్క శబ్ద ఉచ్చారణ విధానం అనేది కావాలి. దానికోసము పెద్దలైన వారు ఎంతోమంది చెప్పడం జరిగినది. samavedam shanmukha sharma గురువు గారు, చాగంటి కోటేశ్వరరావు గారు గురువు గారు, వీరి అందరూ కూడా వీడియోల రూపంలో అవి చదివేటువంటి విధానాన్ని స్పష్టంగా ఉచ్చారణతో సహా చెప్పారు. మీరు సింగర్స్ పాడినటువంటివి పెట్టుకొని వినకండి, ఎందుకంటే అందులో చాలా ఉచ్చారణ లోపాలు ఉన్నవి. అవి వినితే చాలా దోషాలు వస్తాయి. వీరిద్దరూ చెప్పినవి లేదా vaddiparthi padmakar గురువు గారు, ఇలా గురువులు చెప్పినవి ఏమన్నా ఉంటే, అదేవిధంగా హిందూ ధర్మక్షేత్రం అనేటువంటి ఛానల్లో సంతోష్ గణపతి గారు చాలా అద్భుతంగా పాఠం రూపంలో అందిస్తున్నారు. అది కూడా చాలా అద్భుతంగా ఉన్నది. వారు ఒక వేద పండితులు. ఈ విధంగా వీరు చెప్పినవి నేర్చుకొని మనం పారాయణ చేసుకున్నట్లయితే ఉపదేశము తీసుకున్నట్లుగా ఉంటుంది. మనకు ఆ స్పష్టమైనటువంటి ఉచ్చారణ వల్ల ఆ ఫలితము అనేది సంపూర్ణంగా వస్తుంది. సరే, ఇవంతా కూడా మాకు ఓపిక లేదు, ఇంత నేర్చుకునేటువంటి సమయం లేదు అనే వారి కోసము kanchi paramacharya స్వామి వారు ఒక 7 నామాలను లలితా సహస్రనామంలోని అత్యంత శక్తివంతమైన 7 నామాలను మనకు అందించడం జరిగినది. యోగులు సిద్ధులు అయిన వారు చదువుతూ ఉంటారని ఒక మహాయోగి నాకు చెప్పడం జరిగినది. వారు కూడా ఇవి నిత్యము చదువుతారు. ఇవి అనేక వేల సహస్రనామ పారాయణలతో సమానమైనటువంటి ఫలితాన్ని ఇస్తాయి. చాలా శక్తివంతమైనవి. ఈ 7 నామాలను రోజు 11 మార్లు పారాయణ చేస్తే ఆ శక్తి ఎంత అనేది ఎవరు వర్ణించలేరు అని వారు నాకు చెప్పడం జరిగినది. కాబట్టి ఆ నామాలను మీకు ఇప్పుడు అందిస్తాను. ఇవి మీరు శ్రద్ధగా రోజు కూడా పారాయణ చేసుకొని అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందండి. అవి ఇప్పుడు మీకు వినిపిస్తాను. శ్రీమాత్రే నమః. శ్రీ అన్నదాయై నమః. శ్రీవసుదాయై నమః. శ్రీ సచామర రమావాణి సవ్యదక్షిణ సేవితాయై నమః. శ్రీమాత్రే నమః. శ్రీ అన్నదాయై నమః. శ్రీవసుదాయై నమః. శ్రీ సచామర రమావాణి సవ్యదక్షిణ సేవితాయై నమః. కటాక్షకింకరీభూత కమలాకోటి సేవితాయై నమః. కటాక్షకింకరీభూత కమలాకోటి సేవితాయై నమః. శ్రీ శివశక్త్యైకరూపిణ్యై నమః. శ్రీ శివశక్తి ఐక్యరూపిణ్యై నమః. శ్రీ శివశక్తి ఐక్యరూపిణ్యై నమః అని చదవాలి. శ్రీ శివశక్తి ఐక్యరూపిణ్యై నమః. శ్రీలలితాంబికాయై నమః. ఇవి 7 నామాలు. శ్రీమాత్రే నమః. శ్రీ అన్నదాయై నమః. శ్రీవసుదాయై నమః. శ్రీ సచామర రమావాణి సవ్యదక్షిణ సేవితాయై నమః. శ్రీ కటాక్ష కింకరీభూత కమలాకోటి సేవితాయై నమః. శ్రీ శివశక్త్యైకరూపిణ్యై నమః. శ్రీ లలితాంబికాయై నమో శ్రీ లలితాంబికాయై నమః అని 7 నామాలను 11 మార్లు చదవాలి. అంటే 7 నామాలు కలిపి 11 సార్లు చదవాలి. అలా చదివితే లలితా సహస్రనామమును కొన్ని వేల మార్లు పారాయణ చేసినటువంటి ఫలితం వస్తుంది. మీకు లలితా సహస్రనామ పారాయణ వస్తే ముందుగా వీటిని చదవండి, తర్వాత లలితా సహస్రనామం చదవండి, ఇంకా అద్భుతమైనటువంటి ఫలితములు రావడం జరుగుతుంది. అదేవిధంగా పంచపూజలు చేసి వీటిని చదవండి, ఇంకా విశేషమైనటువంటి ఫలితం వస్తుంది. పంచపూజలు అంటే శ్రీ లలితా త్రిపుర సుందరి పరాభట్టారికాయై నమః గంధం పరికల్పయామి. శ్రీ లలితా త్రిపుర సుందరి పరాభట్టారికాయై నమః పుష్పం పరికల్పయామి. శ్రీ లలితా త్రిపుర సుందరి పరాభట్టారికాయై నమః ధూపం పరికల్పయామి. శ్రీ లలితా త్రిపుర సుందరి పరాభట్టారికాయ నమః దీపం పరికల్పయామి. శ్రీ లలితా త్రిపుర సుందరి పరాభట్టారికాయ నమః దీపం ధూపం నైవేద్యం సమర్పయామి. శ్రీ లలితా త్రిపుర సుందరి పరాభట్టారికాయ నమః సర్వోపచార పూజాన్ నమస్కారాన్ని సమర్పయామి అని ఈ విధంగా పంచోపచార పూజ చేసి ఈ 7 నామాలను చదువుకుంటే విశేషమైనటువంటి ఫలితము వస్తుంది. యథాశక్తిగా పారాయణ చేయండి. అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందేటువంటి ప్రయత్నం చేయండి. శ్రీమాత్రే నమః. స్వస్తి.